ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శ్రీ లలితా సహస్రనామము రహస్య అర్థం గురించి అయితే మనము విందాము. ముందుగా ముఖాలోకనం విని తర్వాత ప్రతి నామంలో రహస్యం ఏంటి అనేది మనము విందాము. అష్టోత్తర రహస్యార్థమని ఈ గ్రంథానికి ఇంకొక పేరు. లోకానతిథ్య లలితే లలి లలితాతేన సోచ్యతే. లోకాలన్నింటికీ అతీతమైనదేదో అది లలితాదేవి. అలాంటి దేవి స్వరూపాన్ని బోధిస్తుంది గ్రంథం. దేవనమంటే ప్రకాశమని, క్రీడించమని కూడా అర్థం. చైతన్యం అనేది నిత్య ప్రకాశశీలమైంది కనుక అది దేవ. అదే నామరూపాత్మకమైన జగద్రూపంగా పరిణమించి దానితో క్రీడిస్తే అది దేవి. దేవుని తాలూకు శక్తినే దేవి అన్నారు. శక్తి శక్తిమతో రభేద. శక్తికి శక్తి మంతుడికి తేడా లేదు, రెండు నిరాకారాలే అయినప్పుడు తేడా ఎలా ఉండగలదు? కనుక ఏది దేవుడో అది దేవి, ఏది దేవియో అదే దేవుడు. నిరాకారమైన తత్వము గనుకనే లింగ భేదం కూడా లేదు. నైవ స్త్రీ నపు మానేష అని ఉపనిషత్తు ఘోషిస్తున్నది. అయినా శక్తి రూపిణి అయిన దేవిని స్త్రీగాను, శివరూపరైన దేవుని పురుషుడిగాను పేర్కొంటూ ఉన్నారు లోకులు. దీనికి కారణం ఏంటంటే శక్తి ఎప్పుడూ అచేతనం కనుక తన పాటికి తాను స్వతంత్రంగా ఉండలేదు. చైతన్య రూపమైన శివతత్వాన్ని ఆశ్రయించి ఉండాలి. అలా ఆశ్రయించి మెలగటం స్త్రీ లక్షణం కనుక లోక సామాన్యాన్ని బట్టి శక్తిని స్త్రీ రూపంగాను, దానికి ఆశ్రయం ఇచ్చే శివతత్వాన్ని శివతత్వాన్ని పురుష రూపంగాను భావించడం జరిగింది. కానీ ఒక విశేషం ఏంటంటే గుణ ప్రధాన భావాన్ని బట్టి శాస్త్రజ్ఞులు రెండింటికి భేదం చెప్తూ ఉంటారు. శివతత్వాన్ని ప్రధానంగా భావించి చెప్తే శక్తి దానికి గుణీభూతమవుతుంది. శక్తికి ప్రాధాన్యం ఇచ్చి చెబితే శివతత్వం గుణీభూతమవుతుంది. కేవలం మన వివక్షను బట్టి కల్పించుకున్న విభేదమే గాని ఇది వస్తు సిద్ధము కాదు. వస్తుతః రెండు వేరు కావు, రెండని వే పేరే గాని రెండు కలిసి ఒకే తత్వం. ఇదే శివశక్తి సామరస్యం అంటే. అయితే శక్తి అనేది అస్వతంత్ర గదా, అది ఎప్పుడు శివతత్వాన్ని ఆశ్రయించేదే గదా ఉండవలసింది. అలాంటప్పుడు దానికి ఉపాసకు ఎలా ఇచ్చారు ప్రాధాన్యమని అడగవచ్చు. దీనికి ఒక ప్రబలమైన కారణం ఉన్నది. అదేమిటంటే శక్తి ద్వారా ఎప్పటికైనా మానవాళి తత్వాన్ని అందుకోవలసి ఉంటుంది, మరో మార్గం లేదు.
లోకంలో ఎక్కడైనా చూడండి, సాధనం ద్వారానే సాధ్యం అనేది లభిస్తుంది. సాధన లేకుండా ఏది గాని ఆశించలేం. లోకంలో ఎలాగో లోకోత్తరమైన విషయంలో కూడా ఇదే వ్యవహారం. ఇక్కడ సాధ్యం అనేది మానవులందరికీ ఒకటే, అది శివ సాహిత్యం. వాస్తవంలో మనమంతా శివస్వరూపులమే అయినప్పటికీ అనాది సిద్ధమైన మన అవిద్యా ప్రభావం వల్ల శివస్వరూపులమనే స్మృతి మనకు లేకుండా పోయింది. తన్నిమిత్తంగా సుఖ దుఃఖాది రూపమైన ఈ సంసార బంధం ఏర్పడింది మనకు. దా దీనిలో నుంచి మరలా మోక్షమే కావాలని కోరితే దూరమైపోయిన ఆ శివతత్వాన్ని మనకు అందించే సాధనం వెతికి పట్టుకోవాలి. అలాంటి సాధన మీ శక్తి ఒకటి తప్ప వేరొకటి కానరాదు. కానీ శక్తి ఒక్కటే మోక్ష సాధనమని చెప్పడంలో ఉపపత్తి ఏమిటని సందేహించవచ్చు. శక్తి అనేది ఆ శివతత్వం నుంచే బయటికి ప్రసరించింది, ప్రసరించి వచ్చింది. ఏది దేనిలో నుంచి ప్రసరించి వస్తుందో అదే దాన్ని మరలా మనకు అందజేస్తుంది. చూడండి, సూర్య మండలం నుంచి తేజస్సు భూమండలం దాకా ప్రసరిస్తూ వచ్చింది. ఎక్కడ కనబడితే అక్కడ మనకు దర్శనమిస్తుంది. ఇది ఏమిటా ఈ కనబడే తేజస్సు అని మనం అన్వేషిస్తూ పోతే అది మన దృష్టిని
అసౌర మండలం వరకు తీసుకెళ్తుంది. ఆ కార్యం అనేది ఎప్పుడు దాని కారణాన్నే మనకు జ్ఞాపకం చేస్తూ పోతుంది. ఇది లోకంలో మనకు సర్వత్రా తార్కణమయ్యే విషయమే. ఒక ఘటం ముద్రికను పటం దాని తంతువులను, వృక్షం దాని బీజమును మనసుకు తెస్తాయి కదా. ఇలాంటి కార్యకారణ భావానికి ఎన్నైనా ఉదాహరణలు లీయవచ్చు. ఎక్కడైనా కార్యాన్ని బట్టి కారణం ఊహించుకోలేకపోతే అది మన ప్రత్యభిజ్ఞ దౌర్బల్యమే కానీ అక్కడ కారణస్వరూపం లేక కాదు. అంచేత ముందు వర్ణించినట్లు శక్తి కూడా శివతత్వం నుంచి కార్యరూపంగా పరిణమిస్తూ వచ్చింది. కనుక ఈ శక్తిని ఆలంబనం చేసుకుని సాధకుడు ప్రయాణం సాగిస్తే తప్పకుండా అతడు ఆ శివ సాయుధ్యం పొందగలడనటంలో సందేహము లేదు. శివదూతి అని అమ్మవారి నామావళిలో ప్రసిద్ధమైన నామం ఒకటి ఉంది. ఏమిటా నామానికి అర్థం? ఒక దూతికలాగా శివతత్వం దగ్గర నుంచి వచ్చింది ఆ శక్తి. ఎలాగని అడగవచ్చు. మొదట అది పరారూపంగా ఆ శివతత్వంలో ఏకమై ఉండేది. అప్పుడు ఎలాంటి స్పందము లేదు, నిర్గమనంత కన్నా లేదు. ఆ శివతత్వమే నేను ఈ ప్రపంచానంతా సృష్టించాలి, అనేకమైపోవాలి అని ఎప్పుడు ఆలోచించిందో అప్పుడు ఈ శక్తి ఇచ్చారూపిణిగా ప్రసరించింది. అప్పుడు దానికి ప్రశ్యంతి అని పేరు వచ్చింది. అదే మరలా క్రియారూపంగా ఈ ప్రపంచాన్ని సృష్టించాలని ప్రయత్నించేసరికి కొంత పై కుబుకి మధ్యమ అని పేరు గాంచింది. ఆ మధ్యమే సూక్ష్మ రూపాన్ని వదిలి ఆకాశాది స్థూల రూపంగా ఎప్పుడు ఆవిర్భవించిందో అప్పుడు అది వైఖరి అని పేరుతో ప్రసిద్ధి చెందింది. ఈ నాలుగవదైన వైఖరి రూపమే ఇప్పుడు మన అందరి దృష్టికి కనిపిస్తూ ఉంది.
కేవలం బ్రహ్మాండ రూపంగా మన వె వెలపలే కాదు, పిండ రూపంగా మన లోపల కూడా చేరిపోయింది. ఇందులో పర అనేది ఒక్కటి తప్ప విడదీస్తే తక్కిన దశలు మూడు ఆ శక్తి తాలూకు కార్యరూపాలే. అందులోనూ వైఖరి రూపమైన నాలుగవది మిగతా వాటికన్నా చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎప్పుడీ కానీ కనబడే అన్ని ఆధారం చేసుకునే కనబడిన దాన్ని వెతికి పట్టుకోవాలంటారు పెద్దలు. కాబట్టి ప్రత్యక్షంగా కనిపించే ఈ వైఖరి రూపాన్ని ఆలంబనం చేసుకుని ఆ పరమార్థాన్ని అన్వేషించే ప్రయత్నము చేయాలి. మనం ప్రయత్నిస్తే తప్పకుండా ఇది ఆ గమ్యాన్ని మనకు అంది అందించి తీరుతుంది. ఈ భావానికి సూచకమైన నామము మరొకటి కూడా ఉంది ఈ నామావళిలో. అది శివజ్ఞాన ప్రదాయిని అనేది. శివ సంబంధమైన జ్ఞానం ఎందుందో అది శివజ్ఞానం. అలాంటి జ్ఞానాన్ని మనకు ప్రసాదించేది కనుక దేవికి శివ జ్ఞాన ప్రదాయిని అని పేరు వచ్చింది. ఇప్పుడు ఈ రెండు నామాలు కలుపుకొని మనం పర్యాలోచన చేస్తే మనకేమని స్ఫురిస్తుందో మీరే చెప్పండి. ఈ పరాశక్తి శివతత్వం అనే మూలస్థానము నుంచి వైఖరి రూపంగా ఇంత దూరం పరిణమిస్తూ వచ్చిందో ఆ శక్తి మరలా ఆ శివ సాయుధ్యం చెందే జ్ఞానాన్ని మనకు ప్రసాదిస్తుందని కదా అర్థము. కానీ ఇక్కడ మనం ఒక సందేహం కలగవచ్చు మనకి. జ్ఞానాన్ని ప్రసాదించినంత మాత్రాన అది మనకు శివ సాయుధ్యం పొందడానికి సాధనం ఎలా అవుతుంది? మోక్ష సాధనలో సాధనం అనేది జ్ఞానం తప్ప మరేది కాదని మనమందరము గ్రహించవలసిన రహస్యం. కారణం ఏంటంటే అసలు సృష్టి అనేది కానీ జీవుడు ప్రవేశం అనేది కానీ యథార్థంగా జరగలేదు. అజ్ఞానం వలనే ఇదంతా జరిగినట్లు చేసినట్లు మనకు భాసిస్తూ ఉంది. దీనికి ఒక మంచి దృష్టాంతం మన అనుభవంలోనే కనిపిస్తుంది. ప్రతిరోజు మనం రాత్రి కాలంలో నిద్రపోవటం సహజం. అందులో ఏదో ఒక స్వప్నం రావటం కూడా సహజమే. అప్పుడు జరిగేదేమిటి? మన స్వరూపాన్ని మనం మర్చిపోయి మనకు భిన్నంగా ఏదో ఒక లోకాన్ని చూస్తూ అదే వాస్తవమని అందులోనే తిరుగుతూ ఉంటాం. తెల్లవారేసరికి మనకు ఏర్పడిన ఆ విస్మృతి మరలా జగత్సంబంధమైన స్మృతి మూలంగా తొలగిపోయి అదంతా అబద్ధమని గ్రహిస్తాం. ఇప్పుడు ఆ స్వప్నం అనేది కానీ అందులో కనిపించిన దృశ్యాలు కానీ వాస్తవంగా ఏర్పడినవా? లేదు కదా. వాస్తవం కాకున్నా వాస్తవం అని భావించాం అంత మాత్రమే. ఆ భావాన్ని పోగొట్టుకుంటే చాలు, స్వప్న ప్రపంచాన్ని పోగొట్టుకునే ప్రయత్నం వేరే అక్కరలేదు. అంటే వాస్తవం ఏదో దాన్ని గుర్తిస్తే చాలు, మరొక అనుష్ఠానమేది ఆ అక్కర్లేదని భావం. అలాగే ఈ సృష్టి కూడా మన అజ్ఞాన జన్యమే గనుక జ్ఞానమే దానికి విరుగుడు. వేరే క్రియారూపమైన ప్రయత్నమేది అనావశ్యకరం.
ముందు వర్ణించినట్లు మనం శివస్వరూపులమై కూడా అది మరిచిపోయాం. స్వప్నం లాంటి సంసార మార్గంలో వచ్చి ప్రవేశించాము. ఇక్కడే నిరంతరం పరిభ్రమిస్తూ ఉన్నాం. మర్చిపోవటం వలనే ఇదంతా మనకు సంప్రాప్తము అయ్యింది. కనుక మెలకువ వస్తే స్వప్నం ఎలా తొలగిపోతుందో అలాగే శివ సంబంధమైన జ్ఞానం ఉదయిస్తే ఇక్కడ మన అజ్ఞానం తొలగిపోతుంది. ఈ విధంగా మన స్వరూపాన్ని మనం గుర్తించటమే సాధనం కానీ మరే క్రియ ఇక్కడ కూడా అక్కరలేదు. విస్మృతి స్మృతి ఇవి రెండే మాటలు. మొదటిది సమస్య, రెండవది దానికి పరిష్కారం. వీటికే అజ్ఞానమని జ్ఞానమని పర్యాయ పదాలు. అజ్ఞాన దృష్టికే పరాశక్తి వైఖరి రూపంగా మారినట్లు మనకు భాసిస్తుంది. అదే మనం ప్రపంచమని సృష్టి అని పేర్కొంటూ ఉన్నాం. ఈ మారటం అనేది ఇక్కడ సాంఖ్యులు చెప్పే పరిణామం కాదు, అద్వైతుల వారి వివర్తం. మూలభూతమైన చైతన్యాన్ని విడిచి ఏ దశ కానీ స్వతంత్రంగాని లేదు. పర మొదలుకొని వైఖరి వరకు అన్ని దశల్లోనూ ఆ శివ చైతన్యము అనున్యతంగా చోటు చేసుకునే ఉంది. అంటే ఏం ఏమన్నమాట? ఒకే ఒక చైతన్యం పరాపశ్యంతి మధ్యమలేగాక ఇప్పుడు ఈ వైఖరి రూపంగా కూడా మనకదే కనిపిస్తుంది. రజ్జువే సర్పధారులుగా కనిపిస్తూ ఉన్నట్లు. అందుకే క్రియారూపమైన సాధన మీద ఇందులో అక్కర్లేదని ఘోషించడం. క్రియగా కుంటే మరి ఏమిటి సాధనం? చెప్పాము కదా, జ్ఞానమేనని. వైఖరి రూపంగా కనిపిస్తూ ఉండడం అజ్ఞానం వలనైతే దీన్ని మరలా పరారూపంగా చూడటం జ్ఞానం వల్ల అని గ్రహించాలి మనం. మ తమస్సును పారద్రోలటానికి తేజస్సే సాధనమైనట్లుగా అజ్ఞానానికి జ్ఞానమే సాధనం. తమస్సు పోతే అసలైన వస్తువు గోచరించినట్లు జ్ఞానం వల్ల అజ్ఞానం తొలగిపోతే ఈ సృష్టి అంత శివాత్మకంగానే దర్శనమిస్తుంది. కాబట్టి ఎక్కువగా ఈ విషయంలో శంకించనక్కరలేదు. చైతన్య శక్తి ఈ సమస్త సృష్టి శక్తి భూత భూత భౌతికాది వ్యక్తి రూపంగా భాసిస్తుంది. కారణ చైతన్యానికి స్వరూపం శక్తి అయితే శక్తి స్వరూపమే జగత్తు. జగత్తు సూచిస్తూ ఉన్నది కూడా మనం ఆ శక్తినే, మరి దేనిని కాదు, అమూర్ ఆ మూర్తమైన శక్తి మూర్తమై కనిపిస్తున్నదని భావించాలి మనం. మాటికి మాటికి అలా భావిస్తూ పోతే ఈ శక్తి మరలా మనలన భూ మూలభూతమైన శివతత్వానికి తీసుకెళ్ళ తీసుకెళ్ళగలదు. అంతవరకు తిరోధాయిని అయిన ఆ శక్తి అప్పుడు మరలా అనుగ్రహిణిగా మారుతుంది సాధకులకు. కనుకనే విద్యా విద్యారూపిణి అని ఆ దేవి కీర్తించబడుతూ ఉంది. అవిద్య మూలంగా శివాత్మకమైన మన రూపాన్ని కప్పిపుచ్చి ఆ శివమైన సంసారంలో పడదోసింది మనలను. విద్య మూలంగా మరలా శివ సాహిత్యాన్ని అనుగ్రహించి ఆ శివమైన సంసారాన్ని త్రోసిపుచ్చుతుంది. ఈ అవరోహణ ఆరోహణలనే రెండు భూమికలలోని దేవీతత్వం అంతా పరిసమాప్తమవుతుంది. ఈ ప్రక్రియనే లలితా సహస్రనామం అనే స్తోత్రం ద్వారా హైగ్రీవాదులైన ఆచార్య పురుషుల లోకానికి చాటి చెప్పారు. కేవల భావన వలననే దాన్ని గ్రహించాలి కనుక రహస్యనామ సహస్రమని కూడా ఈ స్తోత్రానికి ప్రసిద్ధి వచ్చింది. ఇందులో రహస్యం ఏముందని అడగవచ్చు. వస్తుత శివాత్మిక అయి కూడా శక్తి అశివాత్మకమైన సంసార రూపంగా భాషించడం ఒక రహస్యమైతే, మరలా తత్వాన్ని విద్యాబలంతో గుర్తించిన వాడికి అదే శివాత్మకై భాషించడం మరొక రహస్యం. ఈ రహస్యం ద్వయం సాధకులందరి మనసుకు స్పష్టంగా బోధపడాలనే దృష్టితో దేవి నామావళిని వ్యాఖ్యానం చేయాలని ఈయన ప్రయత్నం చేశారు వాక్య ఈ గ్రంథకర్త. వెయ్యి నామాలను నేను వ్యాఖ్యానించడం లేదు, ఆ క్రమంలో కూడా వ్యాఖ్యానించడం లేదు. వాటిలో నాకు అవసర నాకు కావలసిన కొన్ని నామాలకు మాత్రమే తీసుకుని ఒక విలక్షణమైన క్రమంలో వాటిని వివ వివరిస్తూ వచ్చానని గ్రంథకర్త చెప్తూ ఉన్నారు. ఇది ప్రసిద్ధమైన సంప్రదాయాన్ని ఉల్లంఘించడం కదా అని కొందరికి తోసివచ్చు. అలాంటి అపోహ ఏది పెట్టుకోనక్కర్లేదు. సాధన మార్గంలో ప్రయాణం చేస్తే జిజ్ఞాసులను ఉద్ధరించడానికి పనికి వచ్చే మార్గం ఇది. ఎలాగంటే నామ సహస్రంలో రెండు నామాలు చాలా అద్భుతమైనవి కనిపిస్తాయి మనకు. ఒకటి నామపారాయణ ప్రేత, మరొకటి రహోయాగ క్రమారాధ్య. ఈ రెండింటి అర్థాన్ని కొంచెం లోతుగా దిగి విమర్శిస్తే చాలు, ప్రస్తుతం నేను అవలంబించిన ఈ మార్గం ఎంత సమంజసమైందో మీకే తెలిసిపోతుంది. నామపారాయణ ప్రీత అంటే నామ పారాయణం చేత సంతోషిస్తుందంట ఆ దేవి, కనుకనే నామపారాయణ ప్రీత అని కీర్తించబడుతుంది. పారాయణం అంటే ఎడతెగకుండా నామాలను ఉచ్చరించడం అని కాదు, నామాలకు ఏ పారం ఉన్నదో ఆ పారాన్ని ఆయన మనగా చేయటం అని అర్థం. నామాలన్నింటికీ ఒకానొక గమ్యం ఉంది, అదే నామ పారము, అదే నామపారం. ఆ గమ్యాన్ని ఈ నామ జపం చేత అందుకోవాలి సాధకుడు. అప్పుడే అది నామపారాయణం అవుతుంది. ఆ దేవి కూడా అప్పుడే ప్రసన్నమవుతుంది. ఆ దేవి కూడా అప్పుడే ప్రసన్నము అవుతుంది. దీనిని బట్టి జపం అనేది కేవలం జపం కోసమే కాదు, దానికి లక్ష్యభూతమైన ఏ శివతత్వం ఉన్నదో దాన్ని చేరటమే జపానికి తాత్పర్యమని మనకి నామం వల్ల ధ్వనిస్తుంది. మరి ఆ లక్ష్యాన్ని చేరటం ఎలాగా అని అడిగితే ఆ మార్గాన్ని మనకు ధ్వనింపజేస్తున్నది రహోయాగ క్రమారాధ్య అని రెండవ నామము. రహోయాగ క్రమారాధ రాగం అంటే రహస్య యాగం. అది జ్యోతిష్ఠమాదుల మాదిరి బాహ్యంగా అనుష్ఠించే యజ్ఞం కాదు, అభ్యంతరంగా జరగవలసిన జ్ఞానయజ్ఞం. దానికి ఏ మార్గం అనుకూలమో ఆ మార్గంలోనే దేవిని ఆరాధించాలని భావము.
అంటే అర్థము శివశక్తి సామరస్య రూపమైన దేవి తత్వజ్ఞానం ఏ క్రమంలో మనకు లభిస్తుందో ఆ క్రమాన్నే మనం ఈ నామ సహస్రంలో అన్వేషించవలసి ఉంది. అంతేగాక ఆ సాధనా క్రమానికి ఉపకరించే నామాలు ఎన్ని ఉన్నవో వాటినే తీసుకోవాల్సి ఉంది. అసలు సహస్రనామాలను పేరే కానీ అన్ని అన్ని నామాలు దేని పాటికది విలక్షణంగా కనబడవు మనకు. వందల కొద్దీ పునరుక్తులు కనిపిస్తాయి. శబ్దంలో కాకపోయినా అర్థంలో కుప్పతెప్పలు, ఒకే అర్థం ఇచ్చే నామాలు ఎన్నో దొరుకుతూ ఉంటాయి. ఈ విధమైన పునరుక్తులేగాక భావ ప్రతిపాదనలో కూడా ఒక హేతుబద్ధమైన క్రమం ఉన్నట్లు కనిపించదు. నామావళిని నిశితంగా పరిశీలించే బాహుకులకు ఇది నిరూపించనక్కర్లేదు. కాబట్టి అన్ని నామాలను ఆ క్రమంలోనే తీసుకోవాలని కానీ వ్యాఖ్యానించాలని కానీ నేను నిర్బంధం పెట్టుకోలేదు. అలా పెట్టుకున్నా అది కేవలం సంప్రదాయాన్ని అనుసరించిపోయామనే తృప్తే తప్ప సమ్యజ్ఞానానికి పూర్తిగా ఉపయోగపడుతుందనే తృప్తి కలగదు మనకు. అంచేత లోకంలో పురు మోక్ష పురుషార్థాన్ని మనసారా అపేక్షించే సాధకులందరికీ శివాత్మ జ్ఞానం అనేది ఎలా ఏర్పడాలో, ఎన్ని నామాలను ఏ క్రమంలో భావిస్తే అది ఏర్పడుతుందో అన్ని నామాలనే గ్రహించి వాటిని రహోయాగ క్రమానికి అనుకూలంగా మలుచుకుంటూ వచ్చాను. యాదృచ్ఛికంగా అవి అష్టోత్తర శతమే కావటం ఒక విశేషం. అష్టోత్తరమైన ఇది నా స్వకలోప కల్పితం కాదు, సహస్ర నామాలలోనివే కాబట్టి వాటికలా అవి మనకు ప్రామాణికమే. నేను నామావళి పరమార్థాన్ని మొదటి సంస్కృత భాషలోనే వ్రాసి ప్రకటించాలని కల్పి సంకల్పించాను. అందులోనే గ్రంథాన్ని పూ వ్రాసి పూర్తి చేశాను కూడా. కానీ అలాగే దాన్ని ప్రకటిస్తే చాలామంది తెలుగువారికి అది అర్థం కాదేమోనని దానిని మరలా తెలుగులోకి అనువదించి ప్రస్తుతం మీకు వివరించి చెప్తూ ఉన్నాను అని గ్రంథకర్త చెప్తూ ఉన్నారు. ఇది మీకు చేస్తూ ఉన్న వివరణమని నేను భావించటం లేదు. ఈ నెపంతో బహుకాలం నుంచి నా హృదయంలో దాగి మరుగున పడిన శివశక్తి సామరస్య జ్ఞానాన్ని నాకు నేనే వివరించుకుంటున్నానని తమకందరికీ సమనీయంగా మనవి చేస్తున్నానని గ్రంథకర్త ఈ విధంగా తెలియజేశారనమాట. ఈ విధంగా మనం ముందుగా రహస్య నామము గురించి గ్రంథకర్త తెలియజేశారనమాట. తర్వాత పూర్వార్ధం అవరోహణ క్రమం గురించి అయితే మనము విందాం. ముందుగా శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి ఈ మూడు నామాల గురించి చెప్తున్నారు. ఇవి సహస్రనామాల్లోనే గాక మన అష్టోత్తర నామాల్లో కూడా మొదట వచ్చే నామాలు.
ఇవి మూడు ప్రపంచ సృష్టి స్థితి లయాలను తెలుపుతూ ఉన్నాయి మనకు. మాత అనేది సృష్టిని, రాజ్ఞ అనేది స్థితిని, సింహాసనేశ్వరి అనేది లయాన్ని. మొదటి రెండింటిలో కాకపోయినా మూడోదైన సింహాసనేశ్వరిలో ఒక సందేహం, అది లయం అని ఎలా చెప్తూ ఉన్నదని. సింహాసన అంటే సింహాసనం మీద కూర్చుని, ఈశ్వరి అంటే జగత్తును పాలించేదని అర్థం వస్తుంది. ఇది మహారాజ్ఞి చేసే క్రియే కదా, ఇక సంహారం అనే భావం ఎక్కడ ఉంది? అందుకే దానికి అర్థం అలా చెప్పకూడదు. సింహం అంటే హింసించేదని అర్థము, ఆసనం అంటే కబళించడం. సింహంలాగా హింసించి ఈ మొత్తం ప్రపంచాన్ని కబళించి పారేయటానికి ఈశ్వరి అంటే సమర్థమైందని అర్థం చెప్పుకోవలసి ఉంది. అప్పటికీ సంహారాన్ని చెప్ చెప్పినట్లు అవుతుంది. ఈ విధంగా సృష్టి స్థితి సంహారాలనే మూడు పనులు చేస్తున్నదా దేవి అని వర్ణించటం వల్ల ఒక ఘటానికి మృత్తికలాగా ఈవిడే ఈ విశ్వమంతా ఉపాదానా కారణమవుతూ ఉంది. ఉపాదానం కనుకనే ఘట మృత్తికకు వేరుగా లేనట్టు ఈ ఈ విశ్వం కూడా ఆ శక్తికి వేరుగా దని బోధన పడుతూ ఉంది. అంతేకాదు, శక్తి అనేది స్వతంత్రత కాదని చెప్పాం. అది శివతత్వాన్ని ఆశ్రయించి చిద్రూపిణిగానే ఉంటుంది. కనుక ఒక ముత్రికలాగా ఉపాదానమే కాక చేతనుడైన కులాలుడిలాగా అది ఈ ప్రపంచానికి నిమిత్తం కారణం కూడా. అంచేత శక్త్యాత్మకే ఇక ఈ కనిపించేదే ప్రపంచమంతా శక్త్యాత్మకం కనుకనే శక్తి అనే దృష్టితోనే చూడాలి. ఏ పదార్థం చూసినా మన మందులో మన మిందులో ఈ మూడు నామాలను మాత, మహారాజ్ఞి, సింహాసనేశ్వరి అనేవి ఎక్కడెక్కడ మారిపోతూ ఉన్నా, ఎక్కడికక్కడ మారిపోతూ ఉన్నా శ్రీ అనే మొదటి అక్షరం అలా మారటం లేదు. మూడింటిలోనూ కలిసి వస్తూనే ఉంది. దీని మారటం లేదు, మూడింటిలోనూ కలిసి వస్తూనే ఉంది. దీని మూలంగా మనం అర్థం చేసుకోవాల్సిందేమని, ప్రపంచం ఎప్పుడప్పుడు వస్తూ పోతూ ఉంది కనుక అది మిథ్యాభూతం. దానికి అధిష్టానమైన చైతన్య శక్తి నిలకడగా ఉండేది కనుక అదే సత్యమైన పదార్థం. కనుక సృష్టి స్థితి లయాత్మకమైన సంసారకంగా కాక దీన్ని మనం దీనికి అధిష్టానమైన స్త్రీ రూపంగా లేదా శక్తి రూపంగానే భావన చేయవలసి ఉంది. భావన చేసే కొద్దీ అది మనలను అవశ్యంగా ఆ శివ సన్నిధిగే చేరుతుంది, సందేహం లేదు. స్త్రీ అనే మాటకు మాటకు శ్రయించడం లేదా ఆశ్రయించడం అని అర్థం. శివ చైతన్యాన్ని శక్తి ఎప్పుడు ఆశ్రయించే ఉంటుంది, విడిచి ఉండదు. అందుకే శ్రీ అనే పేరు దానికి సార్థకంగా ఏర్పడింది. తాను చైతన్యాన్ని ఆశ్రయించి ఉంది కనుకనే సాధకులైన వారిని కూడా ఎప్పుడో ఒకప్పుడు అది చైతన్యాశ్రితులనే చేయగలదు. ఈ శక్తి విద్య విద్యే గాని మరేది కాదు. శివరూపమైన బ్రహ్మతత్వాన్ని ఆశ్రయించి ఉన్నది. విద్య చేతనే విద్యం అనేది పొందగలడు మానవుడు. వైద్యం వేద్యం ఈ జీవితానికి శివతత్వమేనని గదా వర్ణించాం. దాన్ని ఆశ్రయించిన శ్రీరూపిణి అయిన ఈ విద్యే మనకది ప్రసాదించగలదు. కనుకనే శ్రీ విద్య అనేది వైదికమైన బ్రహ్మ విద్యే అని గుర్తించాలి మనం. తాంత్రికులు భాసిస్తూ భావిస్తున్నట్లు బ్రహ్మ విద్యకు వ్యతిరిక్తమైన మరేదో విద్య కాదది. మరొక చిత్రం ఏంటంటే ఈ మూడు నామాల్లోనూ శ్రీ అనే అక్షరానికి పక్కన మకారం చేర్చి చెప్పడం. తన్మూలంగా ఈ నామాల ఉచ్చరించేటప్పుడు శ్రీం శ్రీం అని మకార ధ్వని చెవిలో పడుతుంది. అది మనకు పంచదశి విలక్షణమైన షోడశిని గుర్తు చేస్తుంది. ఇది హయగ్రీవుడు బుద్ధిపూర్వకంగానే కల్పించినట్టు తోస్తుంది. లేకుంటే రాజ్ఞి అనగా మహారాజ్ఞి అనటం, సింహాసనేశ్వరి అనగా అనక శ్రీమత్ సింహాసనేశ్వరి అనటం జరిగి ఉండదు. మకారధ్వని మనకు వినపడాలని మూడింటిలోనూ శ్రీ పక్కన మకారాన్ని ప్రయోగించాడు ఆయన. శ్రీం అనేది షోడశీ రూపమైన మంత్రాక్షరం. ఇది బ్రహ్మ విద్యకు పర్యాయం. ఈ అక్షరం అక్షరమైన బ్రహ్మతత్వాన్నే మనకు సూచిస్తుంది ఇక్కడ. యయ తదాక్షర మదిగమ్యతే అని ముండకోపనిషత్తు చెప్పిన పరవిద్య మనకి మాటల్లో తేటపడుతుంది. బ్రహ్మాక బ్రహ్మాకారమైన వృత్తినే ఈ శ్రీ శబ్దం సూచిస్తుంది. అది కూడా ఒకసారి కాదు, శ్రీ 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 అని మూడు మార్లు సూచిస్తుంది. మనస వాచ కర్మణ త్రికరణాల్లోనూ ఆ బ్రహ్మ విద్యను పట్టుకోవాలని ఆశయం. అలా త్రికరణ శుద్ధిగా పట్టుకున్నప్పుడే త్రిగుణీకృతమైన ఫలాన్ని మనకు అందిస్తుంది. కనుకనే ఆదిలో ఈ అభిప్రాయాన్ని మూడు మార్లు ఎలా సూచించాడో అంతంలో కూడా అలానే సూచించాడు హయగ్రీవుడు. నామావళి చివర కూడా చూడండి మూడు సార్లు వస్తుంది ఈ శ్రీ శబ్దం. శ్రీచక్రరాజనిలయ త్రిమత్రిపుర సుందరి శ్రీ శివ. ఈ విధంగా స్తోత్రానికి ఆద్యంతాల్లో శ్రీ శబ్దాన్ని మూడు మార్లు ప్రయోగించడం ద్వారా శ్రీ విద్యకు బ్రహ్మ విద్యకు ఏ మాత్రం తేడా లేదని బ్రహ్మరూపమైన శివ సాయుధ్యాన్ని అదే మనకు ముమ్మాటికి ప్రసాదించే ఏకైకమైన ఆలంబమని మహర్షి మనకు భంగ్యంతరంగా చాటి చెప్తూ ఉన్నాడు. శ్రీ విద్యకు గల ప్రాధాన్యాన్ని కూడా మనకు ధ్వనింపచేస్తూ ఉన్నాడు. ఈ విధంగా మనము లలితా సహస్రనామంలోని మూడు నామాలకి తర్వాత మనము లలితా సహస్రనామం యొక్క రహస్యార్థం గురించి గంధకర్త ఏం చెప్తూ ఉన్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా మనం విన్నాం కదా. తర్వాత నాలుగో నామం చదగ్నిగుండ సంభూత గురించి రహస్యార్థం తర్వాత ఉందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.